सुनो सुनो मेरे देशवासियों, यही है मौका जो न मिलेगा दोबारा साथियों। सुनो सुनो मेरे देशवासियों, यही है मौका जो न मिलेगा दोबारा साथियों। सुनो सुनो मेरे देशवासियों, यही है मौका जो न मिलेगा दोबारा साथियों। सुनो सुनो मेरे देशवासियों, यही है मौका जो न मिलेगा दोबारा साथियों। प्रचार करो यीशु का नाम मेरे साथियों। प्रचार करो यीशु का नाम मेरे साथियों। हर दिन हर पल प्रचार करो, जब तक दुनिया न जाने हो।
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం ముంబైలో ఉన్నాం. ముంబైలో మార్నింగ్ ఒక చర్చిలో సర్వీస్ చూసుకున్నాం. ఈరోజు గేట్వే ఆఫ్ ఇండియా దగ్గరికి వచ్చాం. ఇదేంటో మీకు తెలుసు కదా, గేట్వే ఆఫ్ ఇండియా. 1911లో కింగ్ జార్జి, క్వీన్ మేరీ గారు బ్రిటిష్ పరిపాలన ఎలా ఉందో చూడటానికి వచ్చారు ముంబైకి. వాళ్ళకి వెల్కమ్గా అది కట్టారు. ఆ తర్వాత వాళ్ళు 1948లో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. అది కూడా దీని లోపల నుండే వెళ్ళిపోయారు. దానికి సాదృశ్యమే ఈ గేట్వే ఆఫ్ ఇండియా. ఆ తర్వాత మీరు ఇటు చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు తాజ్ మహల్ ప్యాలెస్ హోటల్లో మీకు తెలుసు కదా, ఇంతకుముందు దాడులు జరిగాయి, ఎంతోమంది చనిపోయారు, ఉగ్రదాడులు. సో అది దీని ఎదురుగానే ఉంటుంది. ఇదే తాజ్ మహల్ ప్యాలెస్ హోటల్. ఇక్కడ క్రౌడ్ చూడండి, రకరకాల మతాలు, హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, పార్సీ ఉన్నారు, విదేశీయులు ఉన్నారు, ఫారినర్స్ ఉన్నారు, క్రైస్తవులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. జస్ట్ ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అనమాట. జస్ట్ ఏదో విజిటింగ్ చేయడానికి అలా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ అందరూ కూడా పాపంలోనే ఉన్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడ చూసి వాళ్ళ నేత్రాలతోటి కొన్ని చూసి ఆనందపడటానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి మీరంతా కూడా ఈ ముంబై ప్రాంతం గురించి ప్రార్థించండి.